మనందరి పాపముల నిమిత్తమై తన రక్తాన్ని కార్చి ఆ రక్తం ద్వారా మనకి పాప క్షమాపణ దయచేయుచున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. అనుదిన దేవుని మన్నా వీక్షకులందరికీ కూడా మట్లాదివారము యొక్క శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఈ యొక్క పరిశుద్ధ వారములో మొదటి దినమైనటువంటి ఆదివారమున ప్రభువు మహాధైర్యంతో ఒక రాజు వలె గాడిదను ఎక్కి యెరూషలేములోనికి ఆయన ప్రవేశించిన విధానాన్ని మనం చూడొచ్చు. ఆయన గాడిద పిల్లను ఎందుకు ఎన్నుకున్నాడు అని కనుక ఆలోచన చేస్తే, గాడిద యొక్క స్వభావము మానవుని యొక్క స్వభావము రెండు కూడా దరిదాపు సమానంగా ఉంటుంది. ఎందుకనంటే గాడిద యొక్క స్వభావాన్ని మనం చూస్తే అది లోబడనటువంటి జంతువులుగా, తలబిరుసు కలిగినటువంటి జంతువుగా కనబడుతుంది. రెండవదిగా అది జ్ఞానము లేనిదిగా కనబడుతుంది. మూడవదిగా అది ఎవరికి కూడా ప్రయోజనము కలిగించనటువంటి జంతువుగా కనపడుతుంది. మనుషుడు కూడా అలాంటి లక్షణాలు కలిగి ఉన్నటువంటి వాడే. దేవుని యొక్క మాటకు లోబడనటువంటి జనాంగంగా ఉన్నారు ప్రియులారా. రెండవదిగా జ్ఞానము లేనటువంటి వాడిగా మానవుడు కనపడుతున్నాడు. అందుకనే సామెతల గ్రంథంలో అంటాడు, జ్ఞానము లేని వారులారా ఎన్నాళ్ళు మీరు జ్ఞానము లేనివారిగా ఉంటారు, నా మాట విని మీరు జ్ఞానం తెచ్చుకోండి అని అంటాడు. మూడవదిగా ప్రయోజనము లేనటువంటి జంతువుగా గాడిద కనపడుతుంటే దేవుని మాటకు లోబడక, జ్ఞానము లేక దేవునికి ప్రయోజనకరము కానటువంటి స్థితిలో మానవుడు ఉంటున్నాడు. అందుకనే గాడిదను ప్రభు ఎన్నుకున్నట్లుగా మనం చూడొచ్చు. ఆ గాడిద యొక్క స్థితిని ప్రభు చూచినప్పుడు అది కట్టబడినటువంటి స్థితిలో ఉంటుంది. కాబట్టి మీరు వెళ్ళండి, దానిని విప్పండి, నాకు కావాలని దాన్ని తోలుకురండి అని అన్నాడు ప్రభు. కాబట్టి ఇటువంటి స్వభావం కలిగినటువంటి మానవుడు కూడా కట్టబడినటువంటి స్థితిలో ఉంటున్నాడు ప్రియులారా. దేనికి కట్టబడ్డాడంటే పాపానికి దాసులై పాపం చేత కట్టబడినటువంటి స్థితిలో ఉంటున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కడు కూడా ఈ లోకంలో పాపం చేత కట్టబడినటువంటి స్థితిలో ఉంటున్నాడు, పాపానికి దాసులైనటువంటి స్థితిలో ఉంటున్నాడు. దేవుని మాటకు అవిధేయుడై తనకిష్టం వచ్చినటువంటి రీతిలో ప్రవర్తిస్తూ అతడు సాతానికి బందీ అయినటువంటి స్థితిలో ఉంటున్నాడు. కాబట్టి ఆ గాడిదలాగా కట్టబడినటువంటి స్థితిలో ఉంటున్నాడు. రెండవదిగా ప్రభు చెబుతున్నటువంటి మాట, దానిని విప్పండి అని అంటున్నాడు. పాప బంధకాల్లో ఉన్నటువంటి ప్రతి మనిషిని కూడా స్వతంత్రునిగా చేయాలనే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అందుకనే ప్రభు తను ఈ లోకంలోనికి వచ్చి సువార్తను ప్రకటించి తన రక్తాన్ని చిందించి సమాధి చేయబడి తిరిగి లేచిన తరువాత తన శిష్యులకి ఇస్తున్నటువంటి ఆజ్ఞ, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మిన వారికి బాప్తిస్మం ఇవ్వండి నా నామములో అంటాడు. అవును ప్రియులారా, దేవుని యొక్క సువార్త మాత్రమే ప్రతి బంధకాల నుంచి మనకు విడుదల దయచేస్తుంది. కాబట్టి ఆ యొక్క రక్షణ సువార్త ఎవరైతే విని దాని యందు విశ్వసించి తమ యొక్క ప్రతి పాపము యేసు నామములో ఒప్పుకొని విడిచిపెడతారో వారందరినీ కూడా పాప బంధకంలో నుంచి విడుదల దయచేయబడుతుంది. అందుకనే తన శిష్యులకు ఆజ్ఞయిస్తున్నాడు, ఇదిగో ఆనాడు కట్టబడినటువంటి గాడిద పిల్లను విప్పండి అని ఏనాడు ఎలా అయితే ప్రభు చెప్పాడో, ఈనాడు పాప బంధకంలో పడి ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా విప్పడానికి క్రీస్తు తన సువార్తని ఈ లోకానికి అందించాడు. మూడవదిగా, ఎవరైనాను ఈ గాడిదను ఎందుకు విప్పుతున్నారని మిమ్మల్ని అడిగితే అది ప్రభువుకి కావలసి ఉన్నది అని చెప్పండి అని అన్నాడు. అవును ప్రియులారా, దేవుడు తన స్వరూపమున మానవుని తయారు చేసిన తర్వాత దేవుని యొక్క మాటకు అవిధేయుడై పాపపు బంధకాల్లో ఉన్నప్పుడు దేవుని యొక్క సువార్త ప్రకటించడం ద్వారా అతనికి విడుదల దయచేసి మళ్ళీ తిరిగి ప్రభువుతో సహవాసము చేయాలి అనేటువంటిదే దేవుని యొక్క ఉద్దేశం ప్రియులారా. కాబట్టి దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు కానీ, పాపము చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా శిక్షించలేదు కానీ, ఆయన తన అమూల్యమైనటువంటి రక్తాన్ని మనకు ఇవ్వడము ద్వారా మనకి పాప క్షమాపణ దయచేసి, పాప బంధకాల నుంచి విడుదల దయచేసి మళ్ళీ తన యొక్క కుమారుడిగా కుమార్తెగా మనల్ని స్వీకరిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఆనాడు దానిని విప్పండి, ప్రభుకి కావలసి ఉన్నదని దానిని నా యొద్దకు తోలుకొని రండి అన్నాడు. అవును ప్రియులారా, ఈనాడు సువార్త ద్వారా మంది అయిన ప్రతి ఒక్కరికి విడుదల దయచేసి, పాప క్షమాపణ దయచేసి తిరిగి ప్రభుతో ఐక్యపరచడమే ప్రభు యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ యొక్క గాడిదను ఎన్నుకోవడంలో గల ప్రభు యొక్క ఉద్దేశాన్ని మనం గమనిద్దాం. మనము కూడా పాపంలో బందీ అయి ఉన్నామని, మన ప్రతి బంధకాలు విడుదల దయచేయడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడని, ఆయన నామమునందు విశ్వాసం ఉంచి పాప క్షమాపణ పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆయనతో సహవాసం చేస్తారని, ఆయనతో ఉంటారని గమనించి మన ప్రతి పాపం ఒప్పుకుందాం. నరకం నుంచి తప్పించబడి తిరిగి ఆయనతో సహవాసం చేద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయని గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, గాడిద స్వభావం కలిగినటువంటి మానవుని విడిపించడానికి నాయన ఆనాడు మీరు ఈ లోకానికి వచ్చి మీ యొక్క రక్తాన్ని చిందించి ప్రతి ఒక్కరి పాప బంధకం నుంచి విడుదల దయచేసి ప్రతి పాపాన్ని కడిగి తిరిగి మీతో సహవాసం కలిగించుకోవడానికి మీరు ఆనాడు గాడిదను ఎన్నుకున్నారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదిగో నేను ఎవరైతే మీ నామమునందు విశ్వాసం ఉంచి వారి ప్రతి పాపాన్ని ఒప్పుకుంటారో వారందరికీ నన్ను మీ నిత్యరాజ్యంలో భాగ్యం దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.